ఈసారి మొత్తానికైతే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ పార్టీ అభిమానులు, వైసీపీ నాయకులు అల్లు అర్జున్ గారికి పుష్ప 2 సినిమాకి ఫుల్ సపోర్ట్ అంటే ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. సో బంపర్ హిట్ ఇచ్చాడనే చెప్పుకోవచ్చు పుష్ప 2. ఆ స్థాయిలో వైసీపీ కార్యకర్తలు కానీ, వైసీపీ అభిమానులు కానీ, వైసీపీ నాయకులు కానీ అల్లు అర్జున్కి పుష్ప 2 సినిమాకి ఫుల్ అంటే ఫుల్ సపోర్టు ఇచ్చారని 100కి 100% చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ చూడండి, ఏపీలో ఏ థియేటర్ చూడండి, ఏ ఊర్లో చూడండి, పుష్ప వాల్ పోస్టర్ కనపడిందంటే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, అదేవిధంగా అల్లు అర్జున్ గారి ఫోటో, అక్కడ వైసీపీ అభిమానులు, వైసీపీ కార్యకర్తల ఫ్లెక్సీలు వెలిసి విపరీతంగా ఎక్కడ చూడు, ఏ థియేటర్ దగ్గర అయినా చూడండి, జగన్ ఫోటో లేకుండా ఒక్క థియేటర్ కానీ లేదు. అల్లు అర్జున్ ఫోటో, జగన్ ఫోటో. ఇంకో విచిత్రం ఏంటంటే ఈ ఫ్లెక్సీల్లో పవన్ కళ్యాణ్ గారు లేరు, అదేవిధంగా చిరంజీవి గారు లేరు. అల్లు అర్జున్ గారి పక్కన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ అభిమానులు ఫోటోలు తప్ప మరొకటి లేని. మొత్తానికైతే ఈసారి పుష్ప 2, ఫస్ట్ పుష్ప 1కి సపోర్ట్ అయితే ఇవ్వలేదులే, పుష్ప 2కి అయితే పూర్తి అంటే పూర్తి మద్దతు తెలిపారని చెప్పుకోవచ్చు. సూపర్ డూపర్ హిట్ చేశారనే చెప్పుకోవచ్చు 100కి 100%. నిన్న థియేటర్లో సినిమా చూసేటప్పుడు కానీ, ఎప్పుడైతే పుష్ప ఎంట్రింగ్ కానీ, పుష్ప ఫైట్ చేసేటప్పుడు కానీ, అల్లు అర్జున్ సాంగ్ అప్పుడు కానీ అంటే మామూలుగా కాదు, వైసీపీ జెండాలు పట్టుకొని వైసీపీ కార్యకర్తలు వీరంగా సృష్టించారనుకో చెప్పు. అల్చర్ చేశారంటే ప్రతి అల్లు అర్జున్ కనిపించినప్పుడల్లా వీళ్ళు జెండా తీసుకొని, వైసీపీ జెండా తీసుకొని విపరీతంగా అంటే విపరీతంగా డ్యాన్స్లు వేయడం, కేకలు వేయడం విపరీతంగా చేశారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు, వైసీపీ నాయకులు అల్లు అర్జున్ గారికి పుష్ప 2 సినిమాకి ఫుల్ సపోర్ట్ అంటే ఫుల్ సపోర్ట్గా నిలబడి పుష్ప 2 సినిమాని బంపర్ సూపర్ హిట్ చేశారనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఈసారి పుష్ప 2 సినిమాకి సపోర్ట్గా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు సపోర్ట్గా నిలబడ్డారనే చెప్పుకోవచ్చు.